Friends, welcome to our channel. Latest updates కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక జానుని చాలా సేఫ్గా అయితే అటు మీడియా వాళ్ళకు కనబడుకోకుండా ఇంటికి తీసుకొని వచ్చేస్తారు. ఇక లక్ష్మి, ఏమైంది అసలు, నువ్వేమనుకుంటున్నావు, పెళ్ళవ్వాల్సిన ఆడపిల్లవి హోటల్కి వెళ్ళటం ఏంటి అని చెప్పేసి లక్ష్మి ఎంతో కోప్పడుతూ ఉండంగా అప్పుడు జరిగిందంతా జాను చెప్పటంతో ఇక వివేక్ వాళ్ళైతే ఇది ఎవరో కావాలనే చేశారు, బయట వాళ్ళు ఎవరో కాదు, ఇంట్లో వాళ్ళే చేశారు అని చెప్పేసేసి మాట్లాడుకుంటూ ఉండంగా దేవయానికి చాలా కోపం వచ్చేస్తుంది. ఏంటి మా ముఖం చూస్తున్నారేంటి, మీ మీద కావాలని చేసినట్టు అని అనగానే, అయ్యో పుచ్చకాయలు దొంగలు అంటే భుజాలు తడుముకున్నట్టు ఎవరో తెలిసిన వాళ్ళు చేశారు అంటే మీరెందుకు అంత తొందరపడిపోతున్నారు అని చెప్పేసి దేవయానిని లక్ష్మి నిలదీస్తూ ఉంటుంది. పద మనీష, ఇక్కడ ఉంటే మనమే తప్పు చేశామనుకుంటున్నారు అని చెప్పేసి ఇక వాళ్ళిద్దరూ అయితే వెళ్ళిపోతారు. అయితే ఇక ఇది ఇలా ఉండగా మనీషా వచ్చేసేసి అమ్మయ్యా లేకపోతే దొరికిపోయే వాళ్ళమాంటి అని చెప్పేసి ఇద్దరు రూమ్లోకి అయితే వచ్చేస్తారు. మరో పక్క జానుని తీసుకొని లక్ష్మి పైకైతే వెళ్తుంది. ఇక వివేక్ బాధపడుతూ ఉంటాడు. వివేక్ అని చెప్పేసి అంటూ ఉంటే, ఏంటి పెద్దమ్మ, ఏంటి పెదనాన్న, ఇదంతా కూడా మా అమ్మే చేసిందన్న విషయం నాకు స్పష్టంగా అర్థమవుతుంది, కానీ ఎవ్వరం ఏమీ చేయలేకపోతున్నాం అని చెప్పి అనగానే వివేక్, నీకు విషయం చెప్పమంటావా, మీ అమ్మను మేమెవరం నిలదీయట్లేదని అడుగుతున్నావే, మరి నువ్వేం చేస్తున్నావు? జానుది నిజమైన ప్రేమ, మీరిద్దరూ ఎంతో నిస్వార్థంగా ప్రేమించుకుంటున్నారు. ఇటువంటి తల్లికి భయపడి ఇక నువ్వు జాను పట్ల ఇంకా జాగ్రత్త వహించాలి. ఇలా జాగ్రత్త పడతావా, లేకపోతే ప్రేమించటం గొప్ప కాదు, ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవటం గొప్ప అని మీ అమ్మకు కళ్ళు తెరిపిస్తావో అంతా నీ చేతుల్లోనే ఉంది అని చెప్పేసి అరవింద వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక జాను బాధపడుతూ ఉంటుంది. ఇలా జాను బాధపడడం చూసిన తర్వాత లక్ష్మి, ఎందుకు జాను, అయిపోయింది ఏదో అయిపోయింది, ఇదంతా ఒక పీడకలలా మర్చిపో అని అనగానే, లేదక్కా, చిన్నత్తయ్య గారు నా మీద ఇంత కోపాన్ని పెట్టుకుంటారని, చివరాఖరకు నా శీలం మీదే మచ్చ వేస్తారనే విషయం నాకు అర్థం కాలేదు. ఇక దేవుడు ఏదో మంచి చేశాడు కాబట్టి సమయానికి మీరు వచ్చి నన్ను సేఫ్గా తీసుకొని వచ్చారు. అదే మీరు రాకపోతే ఈ పాటికి నేను పోలీస్ స్టేషన్లో ఉండేదాన్ని. ఇక నీ చెల్లెలుగా నా గురించి మీడియాలో తప్పుడు వార్తలు వచ్చేవి. అప్పుడు ఈ రోజు నీ చెల్లనే వాళ్ళే ఉండేవాళ్ళు కాదు, చనిపోయేదాన్ని నేను అని చెప్పి అనగానే, జాను చిన్నత్తయ్య గారు ఇదంతా చేశారని నీకెలా అనిపిస్తుంది అని అనగానే, అక్క నువ్వు మరీ ఇంత పిచ్చిదానిలా మాట్లాడుతున్నావేంటి?
ఇక నువ్వు ఇంటి నుంచి వెళ్ళిపోవడానికి గల కారణం మనీషా. మనీషా తన తల్లి చనిపోయిన వీడియోని అడ్డు పెట్టుకొని అరవింద ఆంటీనైనా జైలుకు పంపిస్తాను అనింది, లేకపోతే నిన్నైనా వెళ్ళిపోమని చెప్పింది. ఆ వీడియో ఆ ఫోన్లో ఉంది అని చెప్పేసి నాకు ఫోన్ కాల్ వచ్చింది. అసలు మన నలుగురికే తెలుసు మనీషా నిన్ను మోసం చేసి ఇంటి నుంచి పంపించింది అని. మరి అవతల వ్యక్తికి ఎలా తెలుస్తుంది అంటే ఇదంతా కూడా మనీషా ఉన్ను దేవయాని వాళ్ళ ఆడుతున్న నాటకమే కదక్క. చివరాఖరకు నేను ఆ ఇంటి ఆ కొడుకుని ప్రేమించాను, ఈ ఇంటితో నా జీవితం ముడిపడి ఉంది అంటే నాకు చాలా భయంగా ఉంది అని చెప్పేసేసి ఇక వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వివేక్ గార్డెన్లోకి వెళ్ళి చేతిని గట్టి గట్టిగా కొట్టుకుంటూ ఉండగా మిత్ర అయితే అక్కడికి వచ్చేస్తాడు. అరే వివేక్, ఏంట్రా ఇది అని చెప్పేసి అనగానే, అన్నయ్య నాకు చాలా బాధగా ఉందన్నయ్య, ఇటువంటి తల్లి ఆశీర్వాదం కోసమా ఇంతకాలం ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోకుండా ఇలా ఉంచేసింది అని నేను చాలా జీవితంలో పొరపాటు చేశాను అనిపిస్తుంది అన్నయ్య అని చెప్పేసి అనగానే, వివేక్ ఇదంతా మీ అమ్మ చేసిందని నువ్వు అనుకుంటున్నావు, అందుట్లో నిజ నిజాలు ఎంతో మనకు తెలియదు, దయచేసి ఈ టాపిక్ను ఇక్కడితో వదిలేసేసే, ఇంకా ఏం కాలేదు కదా, హ్యాపీగా రిలాక్సేషన్లో ఉండు అని చెప్పేసేసి వివేక్కి చెప్పేసేసి ఇక మన మిత్ర అయితే దేవయాని వాళ్ళ దగ్గరికి వెళ్ళి అసలు ఏంటి, ఎలా జరిగింది, ఇంట్లో వాళ్ళు చేశారన్న అనుమానాలు వస్తున్నాయని అసలు ఏం జరిగిందా అని తెలుసుకుందామని, ఆ టైంలో వీళ్ళిద్దరూ ఇంట్లో లేరు కదా, అసలు వీళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్ళారో తెలుసుకుందామని చెప్పేసి మిత్ర రూమ్ దగ్గరికి అయితే వెళ్తాడు. ఇక వెంటనే దేవయాని, ఏంటి మనీషా, దాన్ని శీలం మీద మచ్చ వేసి దాన్ని జీవితంలో నా ఇంటికి కోడలుగా తీసుకుని రాను అనుకున్నాను, వివేక్ దాన్ని మొహం చూడకూడదు అని అనుకున్నాను, చివరాఖరకు సేఫ్గా ఇంటికి వచ్చేసింది, మనం వేసిన ప్లాన్ అంతా కూడా బెడిసి కొట్టేసింది. చా మనీషా, అసలు ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు అని చెప్పేసి దేవయాని మనీషా వాళ్ళు ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అవునంటీ, మనం పోలీసులకు ఫోన్ చేసింది బూడిదలో పోసిన పన్నీర్ అయిపోయింది, మీడియా వాళ్ళు కూడా మనకు సపోర్ట్ చేయలేదు, అయినా టైంకి మిత్ర కరెక్ట్గా వెళ్ళాడంటీ, లేకపోతే అసలు ఏ గోలా ఉండేది కాదంటీ అని అనుకుంటూ వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ మిత్ర ప్రత్యక్షమవుతాడు. మిత్రను చూసి నోటి నుంచి మాట రాదు మనీషాకు దేవయానికి, ఇద్దరు సడన్గా స్టన్ అయిపోతారు. ఇక వెంటనే మనీషా, మిత్ర మిత్ర కమాన్ మిత్ర, ఎప్పుడొచ్చావు, ఇప్పుడే వచ్చావా అని చెప్పేసి అనగానే, షటప్ మనీషా, నువ్వు ఇంకొక మాట మాట్లాడితే నేనేం చేస్తానో నాకే తెలీదు. ఛీ, అసలు మీరు ఒక ఆడవాళ్ళేనా? ఆడవాళ్ళు అయ్యుండి మరొక ఆడదాని జీవితం నాశనం అయిపోయి తన శీలం మీద మచ్చ వేసేటట్టు ప్రవర్తించ ప్రవర్తిస్తారా? మా పిన్ని కంటే తన కొడలుగా రాకూడదు అని చెప్పేసి కక్ష కట్టి ఉంటుంది. మరి నీకేం వచ్చింది మనీషా, నువ్వెందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? ఛీ, ఇటువంటి వాళ్ళు నా మనీషా అని లేకపోతే నా పిన్ని అని చెప్పుకోవటం నాకు చాలా చిరాగ్గా ఉంది. ఇప్పుడే వివేక్ దగ్గరికి వెళ్ళొచ్చాను, వాడేం మాట్లాడాడో తెలుసా? ఇందుట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ బయట పెట్టిస్తాను, పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను అని చెప్పేసి, ఇక అంతేకాకుండా కం వేరే వాళ్ళందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, దీనిలో ఉన్న వాళ్ళందరినీ బయట పెడతాను అని అంటున్నాడు. అంటే రేపొద్దున జైలుకు వెళ్ళేది ఎవరో కాదు, నువ్వు అలానే మా దేవయాని పిన్ని ఇద్దరు జైలుకి వెళ్ళటానికి రెడీగా ఉన్నారా అని మిత్ర అనగానే ఒక్కసారిగా మనీషా దేవయాని వాళ్ళు షాక్ అయిపోతారు. చూడు పిన్ని, వాడు ఇంతకాలం నీ ఆశీర్వాదంతోనే పెళ్లి చేసుకోవాలని సింగిల్గా ఉండిపోయాడు. కానీ నువ్వు తను ప్రేమించిన అమ్మాయిని జైలుకు పంపించాలి అనుకున్నావు. ఇప్పుడు నీ కన్న కొడుకు ముందు నిజం తెలిసిపోయిన తర్వాత మొహం కూడా ఎత్తుకోలేవు. కాబట్టి నువ్వు తప్పు చేసిన దానిలాగా ఒక మరో అమ్మాయికి నువ్వు నాశనం చేసే ప్లాన్లో ఇరుక్కొని జైలుకు వెళ్తావో, లేకపోతే ఇక వివేక్ కన్న వివేక్ ముందు ఇప్పటికో నీకు కన్న తల్లిగా వాడు ఎంతో గౌరవాన్ని ఇస్తున్నాడు. ఆ గౌరవాన్ని నిలబెట్టుకొని జానుకి ఇచ్చి పెళ్లి చేస్తానని ఒప్పుకుంటే ఇక వాడు కేసులు గీసులని వెళ్ళడు. అదే ఇప్పుడు నువ్వు జానుతో పెళ్లి గురించి డిస్కషన్ చేయలేదే అనుకో, తన గురించి తను ప్రేమించిన అమ్మాయి మీద ఎవరైతే నింద వేశారో వాళ్ళని బయటకు లాగుతానని ఇక పోలీస్ స్టేషన్ కూడా వెళ్తాను అన్నాడు. నేనే ఆపాను. సరే పిన్ని, నీ ఇష్టం. ఇక కన్న కొడుకు ముందు నువ్వు ఇదంతా చేశావని నిజం తెలుసుకొని తలదించుకొని జైలు శిక్ష అనుభవిస్తావో, లేకపోతే కన్న కొడుకు ముందు ఇప్పటికైనా ఒక మంచి తల్లిలాగా వాడికి దగ్గరుండి పెళ్లి చేస్తావో నీ ఇష్టం మీదే ఆధారపడి ఉంటుంది. చేస్తే జానుకిచ్చి పెళ్లి చేయి, లేకపోతే మీరు జైలుకి వెళ్ళటం ఖాయం అని చెప్పేసేసి అంటూ వాళ్ళిద్దరిది నిజమైన ప్రేమ, స్వచ్ఛమైన ప్రేమ కాబట్టి ఆ ప్రేమను గెలిపించాలి అని చెప్పేసి మిత్ర అనగానే, ఏంటి మిత్ర ఇన్న నుంచి చూస్తున్నాను వాళ్ళది స్వచ్ఛమైన ప్రేమ, జానుకేమీ తెలీదు, వివేక్ జానును ఎంతగానో ప్రేమిస్తున్నాడు, ఇవన్నీ బాగానే చెప్తున్నావు, బయట వాళ్ళ గురించి నీకు బాగానే అబ్జర్వ్ చేస్తున్నావు, మరి నీ పక్కనే ఉన్నాను కదా, తల్లిని పోగొట్టుకొని ఉన్నాను, నువ్వే నా లైఫ్ లాంగ్ నా పక్కన ఉంటావు అనుకున్నాను, కానీ నువ్వేం చేస్తున్నావు మిత్ర, నీ కంటికి నా ప్రేమ కనిపించడం లేదా, నేను నీ పక్కన ఉండి ఎంతగా అభిమానిస్తున్నానో మరి నా పెళ్లి గురించి ఎప్పుడూ ఆలోచించలేదేంటి అని అనగానే, మనీషా ప్రేమ అన్నది నన్ను ప్రేమించు నన్ను ప్రేమించు నన్ను పెళ్లి చేసుకో అంటే రాదు, ఆటోమేటిక్గా మనసు నిండా వాళ్ళే ఉండాలి. ఇలాంటి చీప్ ట్రిక్స్ పార్ట్ చేస్తే ఇక నీ మీద ఉన్న ప్రేమ కూడా పోతుంది, గుర్తు పెట్టుకో అని చెప్పేసి మిత్ర అక్కడి నుంచి వచ్చేస్తాడు. ఇక వెంటనే చేసేదేమీ లేక దేవయాని మిత్రతోటి, మిత్ర నేను జానుకి వివేక్కి పెళ్లి చేయడానికి ఒప్పుకుంటున్నాను అని చెప్పేసేసి ఇక ఒప్పుకో చెప్పటంతో సరే అయితే నేను ముహూర్తాన్ని పెట్టిస్తాను అని చెప్పేసి మిత్ర అయితే వచ్చేస్తాడు. ఏంటంటే మీరేనా ఈ మాట అంటున్నది అని అనగానే, నా కొడుకు పోలీస్ కంప్లైంట్ పెడితే నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి మనీషా, కాబట్టి పెళ్ళి దాకా తీసుకొని వచ్చిన తర్వాత పెళ్ళిని ఆపేసామనుకో పీడ వదిలిపోతుంది అని వీళ్ళిద్దరూ ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. మరోపక్క వివేక్కి జానుకి పెళ్లి చేయడానికి మిత్ర మూడే మూడు రోజుల్లో ఉన్న ముహూర్తాన్ని సెలెక్ట్ చేస్తాడు. మూడు రోజుల్లో పెళ్లి అవటంతో ఇంట్లో పెళ్లి హడావుడి మొదలవుతుంది. ఆ పెళ్లి సమయానికి మనీషాకి జాహ్ని జానుకి వివేక్కి జానుకి పెళ్ళయ్యే ముహూర్తానికి మిత్ర చేత నేను ఏదో రకంగా భయపెట్టైనా లేకపోతే బుజ్జగించైనా సరే ఏదో రకంగా నేను మిత్ర చేత మూడు ముళ్ళు వేయించుకొని లక్ష్మికి అదిరిపోయే జలకిస్తాను అని చెప్పేసి మనీష తన ప్లాన్లో తాను ఉంటూ ఉంటుంది. మరోపక్క దేవయాని పెళ్ళి ఆపే ప్లాన్లో ఉంటుంది. ఎంతమంది ఎన్ని చేసినా వివేక్ జానుల పెళ్ళి అయితే అవుతుంది. మరి మనీషా వేస్తున్న ప్లాన్ సంగతి ఏంటి? రానున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye. Friends, welcome to our channel. Latest.